అన్నా ఏం జరిగిందన్నా? ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? వదిన ఫోన్ తీయడం లేదా?
తీయకపోవడం కాదురా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది.
స్విచ్ ఆఫా? ఛార్జింగ్ అయిపోయి ఉండొచ్చుగా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? తా భోంచేద్దాం.
కాదురా, తను కావాలనే ఫోన్ కట్ చేసింది. కంటిన్యూస్గా ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది.
మీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా అన్నా?
మేమెందుకు గొడవ పడతాం రా?
అది కరెక్టే, వాళ్ళింట్లో ఏమన్నా గొడవ జరిగి ఉంటుందేమో అన్నా.
నాకు అదే అనిపిస్తోందిరా. ఇంతకుముందు ఎప్పుడు తను నా ఫోన్ కట్ చేయలేదు.
ఎక్కడికన్నా?
తన దగ్గరికేరా.
ఇప్పుడా? ఈ టైంలోనా? వద్దన్నా.
కాదురా,
ఎవరన్నా?
తనేరా. హలో,
హలో రాజా.
నేనే, చెప్పు.
రాజా,
ఏమైందిరా?
ఇంట్లో చాలా పెద్ద గొడవైంది. నువ్విచ్చిన చీర అమ్మ తగలపెట్టేసింది.
తగలబెట్టిందా? అదేంటి?
శనివారం మామయ్యతో పెళ్లి కూడా చేస్తుందట.
అవునా? సరే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను.
హలో హలో, వద్దు రాజా, వద్దు.
ఏ అయినా నాకు ఇప్పుడు నిన్ను చూడాలనిపిస్తుంది.
కాదు రాజా, ఇప్పుడు రావద్దు. నేనే నీకు ఫోన్ చేస్తాను, రేపు కలుద్దాం.
అంటే అది
నేను చెప్తున్నాను కదా, నువ్వేం కంగారు పడకు.
సరే, ఏమన్నా తిన్నావా?
తింటానులే.
చూడు, దేనికి భయపడకు, నేనుండగా నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. హాయిగా తిని పడుకో.
నాకున్న ధైర్యం నువ్వే రాజా. రేపు కాల్ చేస్తాను.
సరే, గుడ్ నైట్.
Good night.
నువ్వు అన్నం తినే మూడ్లో లేనట్టు అర్థమవుతుంది, కానీ నువ్వు రోజు చదువుకునే డైరీ చదువుకో అన్నా, కాస్త మూడ్ చేంజ్ అవుతుంది. నేను వెళ్ళి నీకు మజ్జిగ పట్టుకొస్తా.
నేను ప్రతిరోజులాగానే ఈరోజు కూడా హాస్టల్కి వెళ్ళాను. కానీ నేను ఊహించని ఒక సంఘటన అక్కడ జరిగింది. నేను మామూలుగా ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ ఆయిషాను కూడా కలుద్దామని తన రూమ్కి వెళ్ళాను.
అమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను. నీ మాట వినకుండా సిటీకొచ్చినందుకు దేవుడు నాకు పెద్ద శిక్ష వేశాడు. నన్ను క్షమించమ్మా, నేను వెళ్ళిపోతున్నాను.
ఆయిషా, ఏంటిది? ఎందుకు పని చేస్తున్నావు? అసలు ఏం జరిగింది?
నన్ను ఆపకు కృష్ణ, నన్ను చచ్చిపోని.
ఏయ్, ముందు ఏం జరిగిందో చెప్పు, తర్వాత ఈ పని చేస్తూ గాని.
మొన్న నేను స్నానం చేస్తుంటే ఫ్రెండ్ ఒకడు నాకు తెలియకుండా వీడియో షూట్ చేశాడు.
ఇప్పుడు అది నెట్లో పెడతానంటూ నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. చచ్చిపోక ఏం చేయమంటావు?
నువ్వేం భయపడకు, నేను చూసుకుంటాను. నీ వీడియో వాడి దగ్గర నుంచి తీసుకొచ్చి నీకు ఇస్తాను. నన్ను నమ్ము. నమ్మకం లేకపోతే చచ్చిపో, నేను నిన్ను ఆపను.
నేను నిన్ను నమ్ముతాను కృష్ణ.
తన ఫ్రెండ్ జనార్దన్ తనను టార్చర్ పెడుతూ సెల్ ఫోన్లోని వీడియో చూపించి బెదిరిస్తున్నాడు అని చెప్పగానే నాకు చాలా కోపం వచ్చింది. వెంటనే నేను వెళ్ళి నాకు బాగా పరిచయం ఉన్న జర్నలిస్ట్ ద్వారా ఆ జనార్దన్ గారిని అరెస్ట్ చేయించాను.
ఆయేషా గారు, లాండ్రీ బట్టలు ఇస్తారా?
ఎవరు? ఇదిగో. అను, కృష్ణ ఎక్కడా?
కృష్ణుడు గారు ఇంట్లోనే ఉన్నారు, కానీ ముందు మీరొకసారి టీవీ ఆన్ చేసి న్యూస్ చూడండి.
సెల్ ఫోన్లో సీక్రెట్గా అమ్మాయిల నగ్న దృశ్యాలను చిత్రీకరిస్తున్న ఒక ప్రముఖ మంత్రిగారి కుమారుణ్ణి పోలీసులు ఈ రోజు ఉదయం అరెస్టు చేశారు. ఈ విషయంలో పోలీసులకు, మీడియాకు సహకరించిన ఓ అజ్ఞాత వ్యక్తిని అందరూ అభినందించారు.
కృష్ణ, కృష్ణ, ఆ మొబైల్ తీసుకుని వచ్చావా? Thank you Krishna. Actually you know what, హాస్టల్లో రిపేర్ జరిగిన ఆ రోజు నేను వాడి గెస్ట్ హౌస్లోనే ఉన్నాను. అదొక bad nightmare of my life. నువ్వు నా లైఫ్లో చేసిన హెల్ప్ని నేనెప్పటికీ మర్చిపోలేను. Thank you.
ఆ రోజు నేను నా రూమ్లో కూర్చొని సరదాగా టీవీ చూస్తూ ఉన్నాను. జనార్దన్కి బెయిల్ వచ్చిందని న్యూస్లో చెప్పారు.
సెల్ ఫోన్లో సీక్రెట్గా అమ్మాయిల నగ్న దృశ్యాలను చిత్రీకరించి అరెస్టైన మంత్రిగారి కుమారుడు ఈ రోజు ఉదయం బెయిల్పై విడుదలయ్యారు.
అది చూసిన దగ్గర నుండి నా మనసు మనసులో లేదు. చాలా కంగారు పడ్డాను. అతను మళ్ళీ ఆయిషాని ఏదన్నా చేస్తాడేమోనని నేను కంగారు పడ్డాను. అను కూడా నాకు ధైర్యం చెప్పింది. అయినా జరిగిందేదో జరిగింది. ఆయిషా అమాయకురాలు, ఆమెను ఏమీ చేయొద్దని రిక్వెస్ట్ చేయడానికి జనార్దన్ ఫామ్ హౌస్కి బయలుదేరాను. ఇదేంటి, డైరీ అర్ధాంతరంగా ఆగిపోయింది? కృష్ణుడు జనార్దన్ ఫామ్ హౌస్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరుగుంటుందబ్బా? ఏంటో.
రండిరా రండి. మీరు రాకపోయేసరికి నా కొట్టుకి కాళైపోయింది చూసారా?
ఛ!
ఏం తాగుతారు?
ఒక స్ట్రాంగ్ టీ బాబాయ్. అన్నా నీకు?
నాకేం వద్దురా, నా మనసేం బాలేదు, నువ్వు తాగు.
ఏమైందిరా? వాడు ఎందుకు అలా ఉన్నాడు?
నిన్న వదిన వాళ్ళ ఇంట్లో ఏదో గొడవ జరిగిందంట బాబాయ్.
ఓహో, అదా సంగతి. హ, అయినా ఒక్కరోజు ఫోన్లో మాట్లాడకపోతేనే అంతలా బాధపడిపోతున్నాడు అంటే నిజంగా ఆ అమ్మాయి చాలా అదృష్టవంతురాలు రోయ్. ఒరే రాజా, ఆధైర్యపడకు. ఆ అమ్మాయికి ఏమీ కాదు, ఆడపిల్ల కదా, ఇంట్లో ఏదో ప్రాబ్లం అయి ఉంటుంది.
అన్నా, ఆఫీస్కి టైం అయింది, మనం వెళ్దామా? వెళ్ళొస్తాం బాబాయ్.
రాశానండి, పంపిస్తాను. మొత్తం అన్నీ పంపిస్తాను.
Good morning sir.
Good morning sir.
Good morning Raja. ఇది కాచిగూడలో డెలివరీ ఇవ్వాలి. అక్కడి నుంచి అబిడ్స్కి వెళ్ళి మన గొడవ నుంచి స్టాక్ తీసుకురండి.
Okay sir.
సరే సార్.
ఓకేనా? వెళ్ళండి.
ఈ సరుకులన్నీ లోడ్ చేయించు, నేను వస్తాను.
అలాగే అన్నా. ఓకే.
రే బద్రి,
ఏంటన్నా?
నువ్వు వెళ్ళి ఆ సరుకులు డెలివరీ ఇచ్చేసిరా, నేను మధ్యలో కలుస్తాను.
సరే అన్నా. అన్నా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఏమండి?
చెప్పండి.
స్వాతి గారు ఇవాళ ఆఫీస్కి వచ్చారా?
రాలేదండి.
రాలేదా? సరే అండి, thank you.
మీ పేరు రాజా కదా?
అవునండి, మీకెలా తెలుసు?
మీ పేరే కాదు, మీ గురించి నాకు అంతా తెలుసు. స్వాతి నేను బెస్ట్ ఫ్రెండ్స్. తను రోజు మొత్తం మీద పది మాటలు మాట్లాడితే అందులో తొమ్మిది మాటలు మీ గురించే మాట్లాడుతుంది. తను మీ గురించి అన్నీ చెప్పేసింది.
ఈరోజు మీకేమన్నా ఫోన్ చేసిందా?
తను ఫోన్ చేయలేదు గాని వాళ్ళమ్మ మా బాస్కి ఫోన్ చేసిందట. స్వాతి ఇక ఆఫీస్కి రాదని చెప్పిందట. ఆవిడెందుకలా చెప్పిందో నాకు తెలీదు. నాకు తెలిసి స్వాతి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. ఒకవేళ మీకు ఫోన్ చేస్తే నాకు కూడా ఫోన్ చేయమని చెప్పండి.
అలాగే అండి, thanks.
సరేనండి.
స్వాతి, స్వాతి,
ఆగో, ఎక్కడికి? మర్యాద లేకుండా ఇంట్లోకి సరాసరి రావడమేనా?
నన్ను క్షమించండి, నేను స్వాతితో మాట్లాడడానికి వచ్చాను.
అవసరం లేదు, అదెవరితో మాట్లాడదు. ఏదైనా ఉంటే నాతో మాట్లాడు.
మీ అమ్మాయి అంటే నాకు ఇష్టం, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
అమ్మో అమ్మో, చూసారా ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో? ముక్కు మొహం తెలియనోడొచ్చి మీ పిల్లని పెళ్లి చేసుకుంటానంటే ఏం మాట్లాడరేంటండి? రేయ్, వీడెవడో నీ కాబోయే పెళ్ళాన్ని పెళ్లి చేసుకుంటాడంట, కాళ్ళు ఇరగ్గొట్టి బయటికి పంపరా.
ఎంత ధైర్యం రా నీకు, బయటికి నడువురా.
చూడు బాస్, నేను ఇక్కడ గొడవ పడడానికి రాలేదు. మీ అందరినీ ఒప్పించి స్వాతిని తీసుకెళ్ళడానికి వచ్చాను.
ఏంట్రా నువ్వు ఒప్పించేది? చిన్నప్పటి నుంచి అది నా సొంతం, దాని మెల్లో తాళి కట్టేది కూడా నేనే.
ఆ మాట తనతో చెప్పించు, మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోతాను.
ఏంట్రా అది చెప్పేది వీడినేది? ఇంకా చూస్తావేంట్రా? మెడపట్టుకుని బయటికి గెంటు.
నన్ను క్షమించండి సార్, మీ అనుమతి లేకుండా మీ ఇంటికి వచ్చాను. స్వాతి గురించి ముందు నేనే మీ దగ్గరికి వచ్చి అడగాలనుకున్నాను, కానీ ఇప్పుడు పరిస్థితులు చేజారిపోయాయి సార్. కానీ ఒక్కటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను. స్వాతి మీ ఇంట్లో మీ పెంపకంలో ఎంత ఆనందంగా ఉందో నాకు తెలియదు, కానీ నేను మాత్రం తన కోసం నా ప్రాణాన్నే కాదు, నా జీవితాన్నే ఇస్తాను. జీవితాంతం సంతోషంగా చూసుకుంటాను.
హా, సంపాదించే పిల్లుంటే ప్రతి ఒక్కడు సంతోషంగానే చూసుకుంటాడు. అయినా దాని తల్లిగా అదెప్పుడు పెళ్లి చేసుకోలో ఎవరిని పెళ్లి చేసుకోలో నిర్ణయించాల్సింది నేను. దారిన పోయే దానయ్యొచ్చి పిల్లని అడిగితే సారె పెట్టి సాగనంపడానికి నా ఇల్లేమి సాని కొంప కాదు. మర్యాదగా బయటికి పో.
వెళ్ళిపోవడానికే వచ్చాను, వాడు ఇలా పరాన్న జీవిలా పర్మనెంట్గా ఉండిపోవడానికి కాదు. స్వాతిని ఇన్నాళ్ళు పెంచిన తల్లిగా మీ మీద నాకు చాలా గౌరవం ఉంది. ఆ గౌరవంతోనే మనస్ఫూర్తిగా చేతులు జోడించి అడుగుతున్నాను. స్వాతికి కూడా నేనంటే చాలా ఇష్టం. దయచేసి తన ఇష్ట ప్రకారం జరగనివ్వండి.
దాని ఇష్టాయిష్టాలేంటో నిన్నగాక మొన్నొచ్చినోడు నీకు నాకన్నా బాగా తెలుసా? నోరు మూసుకొని బయటికి నడు. ఇందాకట్నుంచి వాడి ఇష్టం వచ్చినట్టుగా వాగుతుంటే మూలకేసిన మట్టి ముద్దలా ఉలుకు పలుకు లేకుండా ఉన్నారేంటండి? మాట్లాడండి.
బాబు కొంచెం తప్పుకో. ముయ్, నోరు ముయ్.
అది కాదు.
ఈ రోజు నుంచి ఇంట్లో నీ గొంతులేసిందో నువ్వు కత్తి పెట్టి పొడుచుకోవడం కాదు, నీ పీక పిసికి నేను చంపేస్తా. బాబు, మమ్మల్ని క్షమించు. నీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిన మేము నీ కాళ్ళ పట్టుకుని కఠినంగా ప్రవర్తించాం. అమ్మ స్వాతి, ఇట్రా, తీసుకెళ్ళు బాబు.
నాన్న.
ఏంటమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నా గురించి ఆలోచిస్తున్నావా? నేను సంతోషంగానే ఉన్నా. నువ్వు ఈ విషయాల్ని మర్చిపోయి అబ్బాయితో ఆనందంగా ఉండు. తీసుకువెళ్ళు బాబు, వెళ్ళండి.
రా, దిగు. ఇదే నువ్వు ఉండబోయే హాస్టల్.
ఉమ్, ఇదిగో. ఉమ్.
హలో అను,
హాయ్ అండి.
నేను చెప్పాను కదా, తనే స్వాతి.
ఉమ్, హాయ్.
హలో.
మేడంతో మాట్లాడాను, ఓకే అన్నారు. ఇప్పుడే రూమ్ రెడీ చేయించి వస్తున్నాను.
Thanks అండి.
పర్వాలేదండి.
తను ఇంతవరకు ఇల్లు వదిలిపెట్టి ఎక్కడా లేదు. మొదటిసారి హాస్టల్లో ఉండబోతోంది. మా పెళ్ళై నేను ఇల్లు సెట్ చేసుకునేంతవరకు తను ఇక్కడే ఉంటుంది. అందుకని
మీరింతగా చెప్పాలండి? మీరేం టెన్షన్ పడద్దు. తన గురించి చెప్పగానే నేనంతా అర్థం చేసుకున్నాను. అందుకే నా రూంలోనే తనకి అలాట్ చేయించాను.
Thanks అండి.
It's okay, మనం వెళ్దాం పదండి.
ఉమ్.
ఉమ్.